కళ్యాణ్ గ్రామ ప్రజలకు నమస్కారం.
గట్టిగా.
కళ్యాణ్ గ్రామ ప్రజలకు నమస్కారం. మా కాంగ్రెస్ తరపు నుంచి మెజార్టీ గుర్తు బ్యాట్ గుర్తుకే ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ
బ్యాట్ గ్రామ అభివృద్ధికి
గ్రామ అభివృద్ధికి రోడ్లు కానీ, నల్లాలు కానీ, సీసీ రోడ్లు కానీ, లైట్లు, డబుల్ బెడ్రూమ్లు, పట్టా సర్టిఫికెట్లు ఇంకా ఇప్పిస్తానని మాటిస్తూ
రోడ్లు కానీ డబుల్ బెడ్రూమ్ పట్టా ఇప్పిస్తానని, గ్రామ అభివృద్ధికి
గ్రామ అభివృద్ధికి ఎల్లవేళ
ఎల్లవేళ ప్రజల్లో నిత్యం కలుస్తూ
ప్రజల్లో నిత్యం కలుస్తూ సేవ చేస్తానని కోరుకుంటున్నాను.
సేవ చేస్తా. కోరుకుంటున్నాను.
నాకు 30 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ప్రజా జీవితంలో నాకు ఎమ్మెల్యే గారు నా మీద ఉన్న నమ్మకంతో జనరల్ సీట్లో అయినా కూడా మా భార్యకు టికెట్ ఇప్పించి చేసినందుకు ఫస్ట్ ఎమ్మెల్యే గారికి, మండల నాయకులకు, నా పార్టీ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను మా భార్య తరఫున కానీ ఈ ఊర్లే నేను గత 30 సంవత్సరాల నుంచి ఉన్నా లేకున్నా, పార్టీలో ఉన్నా లేకున్నా, గవర్నమెంట్ ఉన్నా లేకున్నా కూడా అభివృద్ధి ధ్యేయంగా నా వంతు సహకారం చేసుకుంటూ వచ్చిన. ఇప్పుడు కూడా ఈ గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించి మమ్మల్ని గెలిపిస్తే ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో ఖచ్చితంగా ఈ ఊరు అభివృద్ధి చేస్తా. ముఖ్యంగా ఉన్న సమస్య ఏంటంటే మా దగ్గర డబుల్ బెడ్రూమ్ పట్టా సర్టిఫికెట్లు ఇవ్వాలి, అదొకటి పరిష్కారం చేస్తాను. తర్వాత ఇల్లు లేని నిరుపేదలు చాలామంది ఉన్నారు. మనం సర్పంచ్ గెలిచిన తర్వాత సారు 10 ఇస్తా అంటే సార్కి అవసరం ఉంటే దండం పెట్టి కూడా 10 కాదు ఒక 50 తెప్పించి రెట్టింపుగా తెచ్చి ఊరిని డెవలప్ చేస్తా. అదేవిధంగా ఇప్పటికే ఎమ్మెల్యే గారి దృష్టితో మా ఊళ్ళో దాదాపు ఒక 40 నుంచి 50 లక్షల సీసీ రోడ్డు కూడా ఇచ్చాడు. అది ఎస్సీ కాంపౌండ్లో తెచ్చి పూర్తి చేసినాం. మళ్ళీ ఇంకా కూడా కొంత బీసీ కాలనీ కానీ, రెడ్డి స్ట్రీట్లో కానీ, ఇంకా కింద ఎస్సీ కాలనీ కూడా చాలా సీసీ రోడ్లు అన్కంప్లీట్ ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేపిస్తా. ఇంకా మా దగ్గర కూడా ఈ స్కూలు కూడా కొంచెం ఇబ్బందికరంగా వాతావరణం ఉన్నాయి, అవి కూడా స్కూల్లో కూడా డెవలప్ చేస్తా. ఇంకా సీసీ రోడ్లు ఉన్నాయి, ఇంకా గుళ్ళు కూడా కొంచెం డెవలప్ చేసే ఉంది. ఇంకా వివిధ రకాల కుల సంఘాలకు, వడ్డెర సంఘాలు కానీ, రెడ్డి సంఘం కానీ, గొల్లకుర్మ సంఘాలకు కానీ కొన్ని కమిటీ వాళ్ళు ఇప్పించి సార్తో మంది చేపించి ఇచ్చి అవి కూడా కంప్లీట్ చేపిస్తా. ఇంకా ప్రజలు ఏ కోరుకున్నా కూడా నేను ముందుండి ఖచ్చితంగా ముందుండి నడిపించుకుంటూ ప్రజా జీవితంలో ప్రజాసేవ చేస్తానికి మేము వచ్చినాం. మేము నిరుపేదలం. దయచేసి అందరూ మండల నాయకులు కానీ, కళ్యాణ్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు అందరూ, ముఖ్యంగా నాయకులు కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా నాకు చాలా ఇప్పటికే చాలా పనిచేస్తాను. నేను ఖచ్చితంగా గెలుస్తున్నాను. గెలిచి ఖచ్చితంగా ప్రజలు ఏది కోరుకుంటే అది పని చేస్తా.
నీకు నిర్విధంగా ఎప్పుడు కానీ 24 అవర్స్ ఎప్పుడు వచ్చినా నా ప్రజల కోసమే నేను ఉంటా, ప్రజల పక్షాన్నే ఉంటా, ప్రజలతో మమేకమై అన్ని విధాల ప్రజాసేవ చేసి నేను ఎమ్మెల్యే గారి పేరు కూడా మంచిగా చేస్తున్న తమ్మి అనే విధంగా ఎమ్మెల్యే గారు కూడా దృష్టి నా మీద ఉంది. గెలిపించాలని ఉన్నారు కాబట్టి ఆయన నమ్మకాన్ని కూడా బొమ్మ చేయకుండా ఖచ్చితంగా ప్రజల జీవితంలో ప్రజల సంక్షేమమే నాకు ధ్యేయంగా ఉంటానని కోరుకుంటున్నాను.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.